సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఉద్యోగులకు సంబంధించి వివాదాస్పదంగా డీటీల పదోన్నతి ప్రక్రియ, వివాదాస్పదంగా డీటీల పదోన్నతి ప్రక్రియ అయితే జరుగుతుందన్నమాట. రెవెన్యూ శాఖలో ఉప తహసీల్దార్లు డీటీలు పదోన్నతుల ప్రక్రియ వివాదాస్పదంగా మారుతుంది. ఆ శాఖలో డైరెక్ట్ డీటీలకు అన్యాయం జరుగుతుందని వారు పేర్కొంటూ ఉన్నారు. హైకోర్టు ఆదేశాలను వక్రీకరించి పదోన్నతులు కల్పించేందుకు CCLA ప్రయత్నిస్తుందని ఆరోపిస్తూ ఉన్నారు. అడ్హాక్ పదోన్నతులపై కేంద్ర ఎన్నికల సంఘం నుంచి స్పష్టత తీసుకోవాలని కూడా న్యాయస్థానం ఆదేశిస్తే ఎలాంటి షరతులు లేకుండా వాటిని ఇచ్చుకునే అవకాశం ఇవ్వాలని కూడా CCLA కోరుతుందన్నారు. దాంతో డైరెక్ట్ డీటీలకు అన్యాయం చేయాలని కూడా చూస్తుందని, జాయింట్ కలెక్టర్లు కావాల్సిన వారు తహసీల్దార్లుగానే పదవి విరమణ అయ్యేలా చేస్తుందని విమర్శించారన్నమాట. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్న సమయంలో కూడా నేరుగా పదోన్నతులు ఇవ్వటానికి అవకాశం లేక ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉత్తర్వుల్లోని స్క్రీనింగ్ కమిటీకి కోర్టు ఉత్తర్వులను వక్రీకరిస్తూ CCLA లేఖ రాసిందని కూడా అన్నారు. సో ఈ విధంగా ఈ ఉద్యోగులందరూ కూడా ఏమైతే జరుగుతుందని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.